Sankranti రద్దీని దృష్టిలో పెట్టుకుని సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో పటిష్ట భద్రత ఏర్పాటు చేశామని రైల్వే ఎస్పీ అశోక్ కుమార్ తెలిపారు. ప్రయాణికులు సురక్షితంగా వారి గమ్యస్థానాలకు చేరుకోవడానికి అదనపు భద్రత ఏర్పాటు చేశామని చెప్పారు. అలాగే రైళ్లలో పెట్రోలింగ్ ఎస్కార్ట్ల సంఖ్య కూడా పెంచామని ఎస్పీ అశోక్ కుమార్ hmtvకి వివరించారు. అపరిచితులకు విలువైన వస్తువులు అప్పగించవద్దంటున్న అశోక్ కుమార్తో మా ప్రతినిధి Satish face to face.
Sankranti పండుగ వచ్చిందంటే రద్దీ మొత్తం రైల్వే స్టేషన్లలో, అదేవిధంగా బస్ స్టేషన్లో ఉంటుంది. అయితే ముఖ్యంగా మనం చూసుకోవచ్చు, సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో చూసుకుంటే మొత్తం పూర్తి స్థాయిలో రద్దీ. నార్మల్ సమయాల్లోనే దాదాపు లక్ష ఎనభై వేలకు మందికి పైగా ప్రయాణికులు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి ప్రయాణిస్తుంటారు. అదేవిధంగా ఈ పండుగ సమయంలో దాదాపు నాలుగు లక్షలకు పైగా ప్రయాణిస్తున్నారు. పెద్ద సంఖ్యలో వెళ్తున్నటువంటి వీళ్ళకి భద్రత ఏ విధంగా కల్పించారు రైల్వే స్టేషన్లలో, ముఖ్యంగా ఈ ప్లాట్ఫామ్ దగ్గర ఎలా ఉందో మనతో పాటు మాట్లాడడానికి జీఆర్పీ ఎస్పీ అశోక్ కుమార్ గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. సార్, దాదాపు పండగ అంటేనే చాలా హెవీగా రష్ వెళ్తూ ఉంటారు, వాళ్ళందరి కోసం ఏ విధమైనటువంటి ఏర్పాట్లు చేయడం జరిగింది సార్?
దాదాపు పండుగ సందర్భంలో దాదాపు నాలుగు లక్షల మంది ప్రయాణికులు తమ తమ సొంత ఊర్లకి బయలుదేరతారని మేము అంచనా వేసాము. దానికి అనుగుణంగానే మా దగ్గర ఉన్న స్టాఫ్ కాక వేరే జిల్లాల నుండి నిజామాబాద్, తర్వాత వరంగల్, మహబూబ్ నగర్, అక్కడ నుండి ఎక్స్ట్రా మా యొక్క స్టాఫ్ని తీసుకొని వచ్చాము.
సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో పరిసర ప్రాంతాల్లో కావచ్చు, ఇక్కడ చైన్ స్నాచింగ్, పిక్ ప్యాకెటింగ్ ఇవి జరగకుండా ఉండేందుకు మీరు ఏ విధమైనటువంటి స్పెషల్గా తీసుకున్నటువంటి జాగ్రత్తలు ఎలా ఉన్నాయి సార్?
ఇప్పటిదాకా ప్లాట్ఫామ్ మీద ఎలాంటి చైన్ స్నాచింగ్ అనేటి ఇప్పటిదాకా కేసు రిపోర్ట్ కాలేదు. కాబట్టి ప్రయాణికులు చేస్తున్నప్పుడు ఈ దొంగతనాలు అనేటి రిపోర్ట్ చే రిపోర్టు చేయడం జరిగింది. దానికి అనుగుణంగానే మేము కేసులు కట్టి ఇప్పటిదాకా అరెస్ట్ చేయడం జరిగింది.
సార్, దాదాపు నూట నలభై ఏడు ప్రత్యేక రైళ్లు వెళ్తున్నాయి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి. లక్షల మంది వెళ్తున్నటువంటి ఈ సమయంలో ఖచ్చితంగా మీకు తెలియకుండా జరుగుతుంటాయి. మీరు ప్రయాణికుల భద్రత కోసం ప్రయాణికులకు ఏం చెప్పబోతున్నారు సార్?
ప్రయాణిస్తున్నప్పుడు ప్రతి ప్యాసింజర్ తమైన విలువైన వస్తువులని జాగ్రత్తగా చూసుకోవాలి. ట్రైన్ ఆగినప్పుడు లేకపోతే మూమెంట్ అయినప్పుడు కూడా జాగ్రత్తగా ఉండాలి. అప్పుడే ఈ దొంగతనాలు అయ్యే ఆస్కారం ఉంటుంది. ఏవైనా అపరిచిత అపరిచితులు వ్యక్తులు కూడా తారాసపడి ఏదైనా సాయం చేస్తాము అని అన్నప్పుడు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి.
నార్మల్గా లక్ష నలభై వేల మంది వెళ్ళేటటువంటి ప్రయాణికులు నాలుగు లక్షల మందికి పైగా వెళ్తున్నటువంటి ఈ సమయంలో ఆ రైల్వే డిపార్ట్మెంట్ నుంచి ఏ విధమైనటువంటి చర్యలు తీసుకున్నారు? డైరెక్టర్ గారు అందుబాటు ఉన్నారు. సార్ చెప్పండి సార్, ప్రత్యేక రైళ్లు వెళ్తున్నాయి, జనరల్గా వెళ్ళేటటువంటి రైళ్లతో పాటుగా స్పెషల్ ట్రైన్లు వెళ్తున్నాయి, వీళ్ళందరి కోసం ఎలాంటి ఇబ్బందులు కలగకుండా మీరు ఏర్పాట్లు చేయడం జరిగింది?
ముఖ్యంగా ప్రయాణికుల కోసము స్పెషల్ ట్రైన్స్ వేయడంతో పాటు ఆల్ బుకింగ్ కౌంటర్స్ ఓపెన్ చేసి పెట్టాము. బుకింగ్ కౌంటర్స్తో పాటు ఏటీవీఎం ఫెసిలిటేటర్స్ని కూడా ఎక్స్ట్రా మ్యాన్ పవర్ని ఎంప్లాయ్ చేసి టికెట్లు ఇష్యూల్లో ఎటువంటి ప్రాబ్లం లేకుండా చేస్తున్నాము. ఇంకోటి వచ్చేసి టీటీసు ఆర్పిఎఫ్ సపోర్ట్ తోటి ప్యాసి ట్రైన్స్ ఎక్కే దగ్గర ఎలాంటి స్టాంపేడ్ కానీ అలాంటి జరగకుండా దగ్గరుండి ఆర్పిఎఫ్ టీటీలు ప్యాసింజర్స్ని క్షేమంగా ట్రైన్లో ఎక్కేటట్టు ప్లాన్ చేస్తున్నాం.
సార్, ప్రత్యేక రైళ్లు మీరు వేశారు, కానీ ప్రత్యేక రైళ్ల పేరు మీద విమాన ఛార్జీలతో సమానంగా రైలు ఛార్జీలు ఉన్నాయనేది ప్రతి ప్రయాణికుడు చెప్తున్నటువంటి సందర్భం. వాటితో పాటుగా ప్లాట్ఫామ్ టికెట్లు కూడా మీరు పెంచిన పరిస్థితి, ఎందుకు ఈ విధంగా రేట్లు పెంచాల్సి వచ్చింది ఏంటి సార్?
ఇప్పుడు ఇక్కడ రెండు విషయాలు. ప్లాట్ఫామ్ టికెట్ అన్నది పది రూపాయల నుంచి ఇరవై రూపాయలు చేస్తాం, ఎందుకంటే హెవీ రష్ వస్తున్నారు. సో వాళ్ళని డ్రాప్ చేయడానికి వచ్చే వాళ్ళని డిస్కరేజ్ చేయడం వల్ల స్టేషన్ మనం డీకంజెస్ట్ చేయొచ్చు. ఇక్కడ ఎర్నింగ్ కన్నా ముఖ్యం ఏంటంటే సెక్యూరిటీ ఇంపార్టెంట్. ఆ స్టాంపేడ్ సిచ్యువేషన్ రాకుండా ఇరవై రూపాయలు అనేసరికి డ్రాప్ చేసే వాళ్ళు బయట నుంచి డ్రాప్ చేసి వెళ్ళిపోతారు, లోపలికి రాకుండా. అదొక ఇంపార్టెంట్. ఇంకోటి సువిధ అని అన్ని ట్రైన్స్ స్పెషల్ ట్రైన్స్ అన్నీ స్పెషల్ ఫేర్ కాదు, కొన్ని ట్రైన్సే సువిధ స్పెషల్స్ వరకే స్పెషల్ ఫేరు. అవి మనకి బుకింగ్ డిమాండ్ని బట్టి రేట్లు పెరుగుతూ ఉంటాయి. ప్యాసింజర్స్కి అందరు చెప్పేది ఏంటంటే పది నిమిషాలు ముందే రండి, అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి, టికెట్ దొరుకుతుంది, బర్తులు ట్రైన్స్ కూడా స్పెషల్ ట్రైన్స్ ఉన్నాయి, చూసుకొని రండి. అందరికీ అన్ని రకాల ఫెసిలిటీస్ రైల్వే ఏర్పాటు చేసింది.
ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఏర్పాట్లు చేయడమే తమ లక్ష్యమని, పండక్కి చాలా హ్యాపీగా ఇంటికి వెళ్ళొచ్చేందుకు రైల్వే ప్రయాణం ముఖ్యంగా చాలా సురక్షితంగా వాళ్ళందరినీ కూడా గమ్యస్థానాలకు చేర్చేందుకు మేము సిద్ధంగా ఉన్నామని అనే విషయాన్ని డైరెక్టర్ గారు చెప్తున్నారు. కెమెరా పర్సన్ సాయితో Satish, H M T V, Secunderabad railway station నుంచి.